Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే మీకా గ్రంథము ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, నీ హస్తము నీ విరోధుల మీద ఎత్తబడి ఉండునుగాక. ఆమెన్. మన శత్రువు యొక్క హస్తము కంటే మన హస్తము ఎత్తుగా ఉండబోతుంది. మన శత్రువు హస్తము కంటే మన హస్తము బలమైనదిగా ఉండబోతుంది. మన శత్రువు చేతిలో మనం చిక్కటం కాదు, మన శత్రువే మన చేతిలో చిక్కేలాగా దేవుడు చేయబోతున్నాడు. నీ శత్రువు నీకంటే ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తి కావచ్చు. నీ శత్రువు నీకంటే అధికారము కలిగిన వ్యక్తి కావచ్చు. నీ నీ యొక్క శత్రువు నీకంటే మంచి స్థానంలో, గొప్ప స్థానంలో ఉండి ఉండొచ్చు. నీ బలమును బట్టి, నీ జ్ఞానమును బట్టి చూస్తే అతన్ని ఎదిరించటం కష్టమే, అతని మీద జయం పొందటం అసాధ్యమే. అయితే దేవుడు అంటున్నాడు, నీ హస్తము నీ విరోధుల మీద ఎత్తబడి ఉంటుంది. నీ హస్తము నీ విరోధుల కంటే, నీ శత్రువుల కంటే బలమైనదిగా నేను చేస్తాను. నీ శత్రువులని, నీ విరోధులను నీ చేతిలో చిక్కించేలాగున నేను చేస్తానంటున్నాడు దేవుడు. మనం గమనిస్తే మనందరికీ తెలిసిన విషయమే, ఎన్నోసార్లు మాట్లాడుకున్న విషయమే, దావీదు గొల్యాతు. దావీదు గొల్యాతుని జయించటం దావీదు వైపు నుంచి చూస్తే అసాధ్యం. అంటే అతని యొక్క బలమును బట్టి, అతని యొక్క జ్ఞానమును బట్టి, అతనుకున్న నైపుణ్యమును బట్టి చూస్తే అసాధ్యం ఆ గొల్యాతుని జయించటం. కానీ అంత పెద్ద గొల్యాతుని దావీదు జయించగలిగాడంటే, అంత పెద్ద గొల్యాతుని దావీదు చేజిక్కించుకోగలిగాడంటే, అతని మీద విజయము పొందాడంటే, దావీదు హస్తము అతని హస్తము కంటే ఎత్తుగా ఉంచబడిందంటే కారణం ఒక్కటే, దేవుడు. ఆయన కృపను బట్టి దావీదు ఆ గొల్యాతును జయించగలిగాడు. అంటే ఆయన యొక్క బలము, ఆయన యొక్క బలము, ఆయన యొక్క శక్తిని బట్టి కానీ ఆయన జయించడం అసాధ్యం. ఆయన జ్ఞానమును బట్టి జయించడం అసాధ్యం. ఆయనకున్న నైపుణ్యమును బట్టి జయించటం అసాధ్యం. కేవలము దేవుని ద్వారా మాత్రమే జరిగింది. కనుక మన జీవితంలో కూడా ఏం చెప్తా ఉన్నాడు, ఏం వాగ్దానం చేస్తా ఉన్నాడు దేవుడు అంటే, నీ హస్తము నీ శత్రువుల హస్తము కంటే ఎత్తుగా ఉంచబడుతుంది. నీ హస్తము నీ శత్రువుల హస్తము కంటే బలమైనదిగా చేయబడుతుంది. నీ చేతిలో వారు చిక్కుతారు. శత్రువు చేతికి మనం చిక్కటం కాదు, మన చేతికే మన శత్రువు చిక్కేలాగా చేస్తాడు. వాడు అధికారంలో ఉండని, ఆ గొప్ప స్థానంలో ఉండని, నీకంటే ఉన్నతమైన స్థితిలో ఉండని, ఎక్కడైనా ఉండని, నీ వైపు నుంచి చూసే నీ వైపు నుంచి చూస్తే అసాధ్యం, కానీ దేవుని వైపు నుంచి చూస్తే సాధ్యం. కనుక మరి మనం ఏం చేయాలి?
మన యొక్క హస్తము మన శత్రువుల హస్తము కంటే ఎత్తుగా ఉండబడాలంటే, మన హస్తము మన విరోధుల హస్తము కంటే ఎత్తుగా ఉండబడాలంటే, మన హస్తము మన విరోధుల హస్తము కంటే బలమైనదిగా ఉండబడాలంటే, మన శత్రువుల చేతిలో మనము చిక్కబడటం కాదు, వారే మన చేతిలో చిక్కబడేలాగా, వారే మన చేతికి చిక్కేలాగా చేయబడాలంటే మనం ఏం చేయాలి? మనం చేయాల్సింది ఒక్కటే, ఆయన మీద ఆధారపడాలి. మన దేవుని మీద ఎప్పుడైతే ఆధారపడతామో, మన దేవుని మీద ఎప్పుడైతే ఆనుకొని ఉంటామో, అప్పుడు ఆయన మన పక్షమున పోరాడతాడు. మన పక్షమున ఎట్లాగైతే దావీదు పక్షమున పోరాడి అంత పెద్ద గొల్యాతును ఆ పడవేయగలిగాడో, అంత గొ అంత పెద్ద గొల్యాతును చంపించగలిగాడో, విజయాన్ని పొందేలాగా చేయగలిగాడో, అట్లాగే మన పక్షమున కూడా ఆయన ఉన్నప్పుడు జరుగుతుంది. అందుకని దావీదు అంటాడు, నేను నా బలాన్ని బట్టి, నా తెలివిని బట్టి, నా నైపుణ్యాన్ని బట్టి రావట్లా, నా దేవుని పేరు మీద నీ మీదకి వస్తున్నాను అంటాడు. కాబట్టి ఆయన మీద ఆధారపడితే మన శత్రువును మనం జయించగలుగుతాం. ఆయన మీద ఆధారపడితే మన సమస్యను మనం జయించగలుగుతాం. ఆయన మీద ఆధారపడితే మన హస్తము మన విరోధుల హస్తము కంటే ఎత్తుగా ఉంటుంది. ఆయన మీద మనం ఆధారపడితే మన హస్తము మన విరోధుల హస్తము కంటే బలమైనదిగా ఉంటుంది. ఆయన మీద ఆధారపడితే మనము శత్రువుల చేతిలో చిక్కటం కాదు, కానీ మన శత్రువే మన చేతిలో చిక్కేలాగా చేస్తాడు దేవుడు. కాబట్టి మనము ఆయన మీద ఆధారపడాలి. దావీదు గారు ఆయన మీద, యేసు దేవుని మీద ఆధారపడినట్టు మనము కూడా ఆయన మీద ఆధారపడితే ఆయన మన శత్రువులను మన చేతికి చిక్కేలాగా చేస్తాడు. ఆమేన్.